Hello everyone, welcome back to my YouTube channel Adarsh Prince Koduru. ఈ వీడియో వచ్చేసి మనకి ఆదర్శ్ అడుగులు వేసే వేస్తున్నాడు కాబట్టి అరిసెలు అనమాట. అరిసెలు వేసి అరిసెల మీద నడిపించాము. సో ఆదర్శ్ అయితే వన్ ఇయర్ ఫస్ట్ బర్త్డే అయిన ఒక ఫోర్ డేస్ నుంచి ఫుల్ ప్లెజెడ్గా నడవడం స్టార్ట్ చేశాడనమాట. అప్పటి వరకు పడుతూ లేస్తూ నడిచేవాడు, బట్ అప్పటి నుంచి చక్కగా మంచిగా నడిచాడనమాట. ఈ వీడియో వచ్చేసి మేము దసరాకి దసరా అప్పుడు మా ఇంటికి వెళ్ళామన్నమాట. విజయవాడ వెళ్ళాము. విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ చేసామన్నమాట. అరిసెలు బ్యాక్ డ్రాప్ కిందంతా వైట్ క్లాత్ పరిచేసి చుట్టూ తమలపాకులు పెట్టి అండ్ అరిటాకులు అరిటాకుల మీద ఈ అరిసెలు వేసి ఫ్లవర్స్తో డెక్ డెకరేట్ చేసామన్నమాట చిన్నగా. ఇదిగోండి ఆదర్శ్ చూడండి క్యూట్గా వస్తున్నాడు. మా అందరిని మేమందరం మేమందరం చీరప్ చేస్తుంటే అందరినీ చూస్తూ ఉన్నాడు, కానీ అలా నడవడం ఆపేశాడు. ఆదర్శ్ చక్కగా సెకండ్ ట్రయల్ అనమాట ఇది. సెకండ్ ట్రయల్లో అలా చూసుకుంటూ చూసుకుంటూ మొత్తం అన్ని అరిసెల్ని తొక్కుకుంటూ వచ్చేసాడు ఫైనల్గా. ఫైనల్గా ఆదర్శ్ అయితే అరిసెలు తొక్కేశాడు. అడుగులకి అరిసెలు అనే కాన్సెప్ట్ అయిపోయింది ఆదర్శ్. ఈ ఫొటోస్ తీసామన్నమాట. అండ్ ఆ నెక్స్ట్ వచ్చేసి చుట్టూ ఉన్న ఆ చిన్న చిన్ని బౌల్స్ ఉన్నాయి కదా, అవి గిఫ్టింగ్ కింద ఇచ్చామన్నమాట. యాక్చువల్గా గిఫ్టింగ్ అనేది ఏమనుకోలేదు, సడన్గా అప్పటికప్పుడు అలా అనుకొని మా హస్బెండ్ వెళ్ళి, హస్బెండ్ అండ్ తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చేసారనమాట దగ్గరలో ఉన్న షాప్లో. సో అలా ఆ అకేషన్కి చిన్నగా గిఫ్టింగ్ కూడా అయిపోయిందనమాట. సో ఆ తర్వాత ఫొటోస్ తీసుకున్నాము. ఇదిగోండి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము అందరి దగ్గర, ఆదర్శ్ నేను, రిలేటివ్స్ అండ్ ఇంటి దగ్గర వాళ్ళు అనమాట, వెరీ క్లోజ్డ్ వన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.